అన్నీ ఉన్నా ఏమీ లేదు, నేను బ్రతకలేకపోతున్నాను, నా వల్ల కాదు, ఎవడో ఏడిపిస్తున్నాడు, ఎవడో తిడుతున్నాడు, ఎవడో కొడుతున్నాడు, ఎవడో ఏదో చేస్తున్నాడని మన జీవితాన్ని మన చేతుల్లో ఉంచుకోకుండా మన జీవితాన్ని ఇంకొకటి చేతుల్లో పెట్టేసి వాడు ఏం చేస్తే వాడి ఆలోచనలకి తగ్గట్టుగా మనం ప్రవర్తిస్తూ నా జీవితం ఇంతే అని బాధపడే వాళ్ళకే ఈ వీడియో. నరేష్ మంచం మీద నుంచి నిద్ర లేచిన వెంటనే, అమ్మా నా కాళ్ళేమయ్యాయమ్మా, నాకేం జరిగిందమ్మా అని అడిగాడు. సమాధానం ఏం చెప్పాలో తెలియక కళ్ళ నీళ్ల పెట్టుకుంది ఆ తల్లి. వాళ్ళిద్దరూ కష్టించి పనిచేస్తుండే కుటుంబం అన్నమాట ఆ తల్లిదండ్రులు ఇద్దరు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, నరేషు అలాగే ఇంకొక అమ్మాయి. ఈ నరేష్ అందరిలాగే హాయిగా చక్కగా నవ్వుతూ తుళ్ళుతూ ఉండేవాడు. కానీ అకస్మాత్తుగా జరిగిన ఒక యాక్సిడెంట్ లో అతని కాళ్ళు రెండింటినీ పోగొట్టుకున్నాడు. ఆ తల్లిదండ్రులు ఆ బాధని దిగమింగుకుని తన కొడుకుని చదివించారు. ఐఐటిలో 992వ ర్యాంకు, అలాగే వికలాంగుల కోటాలో 4వ ర్యాంకుని సంపాదించారు. అతను తణుకులో చదువుకున్నాడు. తన కాళ్ళు పోయినా ఎక్కడ ఏ దశలోనూ అతను కృంగిపోలేదు. వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకున్నాడు. రెండు కాళ్ళు లేకపోవటం అంటే ఎంత బాధ ఆలోచించండి ఒకసారి. అప్పటి వరకు అతనికి కాళ్ళున్నాయి, కానీ అకస్మాత్తుగా జరిగిన ఆ ప్రమాదంలో రెండు కాళ్ళు కోల్పోతే ఆ మనిషి ఆ సంఘటన నుంచి తేరుకోవడం ఎంత కష్టం. అయినా తేరుకుని కష్టపడి చదివి గూగుల్లో ఉద్యోగాన్ని సంపాదించాడు. నలుగురికి ఆదర్శప్రాయంగా ఉన్నాడు. నాకు ఇది లేదు, నన్ను ఎవరో ఏదో అంటున్నారు, నన్ను వాళ్ళు తిడుతున్నారు, వీళ్ళు తిడుతున్నారు, నా ప్రాణాలు తీసేసుకోవాలనుకుంటున్నానని మీ జీవితాన్ని ఇంకొకళ్ళ చేతుల్లో పెట్టి వాళ్ళ ప్రభావానికి లోనయ్యి ప్రాణాలు తీసుకోవాలని అనుకుంటున్నారు కదా. ఇతన్ని ఉదాహరణగా తీసుకోండి. ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా మనం సాధించాల్సింది సాధించాలి అని చెప్పి సాధించి చూపించాడు చూసారా. ఆ నరేష్ని ఆదర్శంగా తీసుకోండి. పనికి మాలిన వాళ్ళందరినీ గుర్తు పెట్టుకుని, మనసులో పెట్టుకుని, మీ మనసుని ఆతపాతాళానికి తోసేసుకుని, మీ ఆరోగ్యాన్ని నాశనం చేసుకుని, మీరు ఎక్కడికైతే చేరుకోవాలనుకుంటున్నారో ఆ లక్ష్యాన్ని చేరుకోకుండా మధ్యలోనే ఆగిపోతారో ఈ నరేష్ లాగా ముందుకు వెళ్తారు. నిర్ణయం మీదే.